హరే కృష్ణ. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలిత శ్రీవిశాఖాన్వితాంశ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్ ఇతి నామినే. నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామ్నే గౌరత్విషే నమః. నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగద్హితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగి రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భక్తులందరికీ కూడా ముందుగా నా యొక్క వినయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు. హరే కృష్ణ. ఇవాళ మనము చాలా ఇంపార్టెంట్ టాపిక్, వెరీ చిన్న టాపిక్ అనమాట. ఒక టెన్ మినిట్స్ పాటు చర్చించుకుందాము. ఈ టాపిక్ మనకి నామామృతం అనే గ్రంథంలో శ్రీలా ప్రభుపాదుల వారు ఎంతో చక్కగా వివరించారండి. మనందరం కూడా హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తానే ఉంటాము, అర్థమవుతుంది కదా. కానీ మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, హరే కృష్ణ మహామంత్రం ముందు జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద అని ఈ యొక్క పంచతత్వ నామాన్ని మనం ఎందుకు జపిస్తున్నాము?
అయితే ఇది ఎందుకు జపించాలి? ఎందుకంటే హరే కృష్ణ మహామంత్రం ముందు ప్రతి ఒక్కళ్ళు కూడా పంచతత్వ భగవానులని, అంటే శ్రీ చైతన్య స్వామిని, శ్రీ నిత్యానంద మహాప్రభువుని, అద్వైతాచార్యని, గదాధర్ పండిట్ని మరియు శ్రీవాస్ ఠాకూర్ని మనం వారి యొక్క అనుమతితో, వారి యొక్క అనుగ్రహంతో జపించడానికి మనం ఆ మంత్రాన్ని జపిస్తామండి. అదేవిధంగా ఈ హరే కృష్ణ మహామంత్రం అనేది ఎంతో మహోన్నతమైనటువంటిది. ఇది సాక్షాత్తు మహోన్నతమైన భగవంతుని మంత్రాన్ని మనము పదే పదే జపించినా సరే ఎప్పటికీ కూడా మనకి భగవంతుని ప్రేమ ఏర్పడకుండా ఉంటుందండి. అదేవిధంగా భగవంతుని నామాన్ని జపించినప్పుడు మన కన్ను కన్నుల నుంచి ఆ కన్నీళ్ళు రాలాలన్నమాట. అట్లా రాలకుండా ఉంటే మనము కొన్ని రకాల నామాపరాధాల కారణంతో కృష్ణుణ్ణి మనము ఆరాధించలేకపోతున్నాం నామము ద్వారా అని ఒక అర్థం అన్నమాట. అంటే మనము ఏదైనా కొద్దిగా అయినా సరే, స్వల్పమైన శ్రద్ధతో అయినా సరే చైతన్య మహాప్రభు మరియు నిత్యానంద మహాప్రభు మరియు ఈ పంచతత్వ మహా మంత్రాన్ని జపించిన వెంటనే మనము సకల అపరాధాల నుంచి విముక్తులం అవుతాము. వారు ఎంతో కరుణతో మనము చేసినటువంటి ఈ రకరకాల అపరాధాలని తొలగించి వేస్తారనమాట. ఆ విధముగా హరే కృష్ణ మహామంత్రాన్ని మనము జపించిన వెంటనే మనలో భగవంతుని పట్ల ప్రేమ పారవస్యము అనుభవించి వస్తుంది. కాబట్టే మనము హరే కృష్ణ మహామంత్రానికి ముందు ఈ యొక్క పంచతత్వ మహామంత్రాన్ని జపిస్తామన్నమాట. ఒకసారి భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూరు ఇట్లా చెప్తారనమాట. ఒకరు శ్రీ చైతన్య నిత్యానందులను ఆశ్రయించి వారి ఆదేశానుసారము వృక్షము కంటెను అధికముగా ఓర్పు కలిగి గడ్డిపోచ కంటెను అధిక వినమ్రతతో హరినామాన్ని జపించినచో అతి శీఘ్రమే దివ్యమైన ప్రేమ భక్తి పదమును చేరును. అప్పుడు అతని కన్నులను అశ్రువులు రాల్చును. హరే కృష్ణ మహామంత్ర కీర్తనలో నామాపరాధాలు జరగకుండా చూసుకోవలను. కానీ గౌర నిత్యానందుల నామకీర్తనలో అట్టి అపరాధాలకు తావులేదు. కనుక ఒకరు హరే కృష్ణ మహామంత్రమును జపిస్తున్నను ఇంకనూ జీవితము పాపపూరితముగానే ఉండినచో భగవత్ ప్రేమ స్థితిని పొందుటకు మిక్కిలి కష్టమగును. భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ ఏం చెప్తున్నారంటే, మనలో ప్రతి ఒక్కళ్ళము కూడా గౌర్నితాయిల్ని అనగా చైతన్య మహాప్రభువుని మరియు నిత్యానంద మహాప్రభువుని ఆశ్రయించి మనము ఎంత ఓర్పు కలిగి ఉండాలంటే ఒక వృక్షము కంటే అధికమైన ఓర్పు కలిగి ఉండాలండి. గడ్డిపోచ కంటే ఎక్కువైనటువంటి వినమ్రతను కలిగి ఉండాలి. అటువంటి పొజిషన్లో మనము వారిని ఆశ్రయించి వారి యొక్క ఆశీస్సులతో హరే కృష్ణ మహామంత్రమును జపం చేసిన వెంటనే మనలో ఉన్నటువంటి పాపపుణ్యాలు మొత్తం తొలగిపోయి ఆ ప్రేమ భక్తి పదాన్ని చేరుకోవడానికి అవకాశం కలుగుతుంది. హరే కృష్ణ మహామంత్ర కీర్తనలో నామాపరాధాలు అనేవి జరగకుండా చూసుకోవాలండి. అటువంటివి ఇంకా జరుగుతున్నా సరే, లేదు మనలో ఇంకా భగవత్ ప్రేమ ఉత్పన్నం అవ్వకపోయినా సరే, లేదు మనలో ఇంకా మనం భగవంతుని నామాన్ని జపిస్తున్నప్పుడు మన కన్నుల నుంచి నీరు కారకపోతున్నా సరే, అప్పుడు దాని అర్థం ఏమిటంటే మనకి నామరుచి లేదు అనని. ఆ నామరుచి మనకి పూర్తిగా కలగాలంటే మనము గౌరాంగ మహాప్రభు మరియు నిత్యానంద మహాప్రభుల యొక్క నామకీర్తనతో మొదలు పెడితేనే మనము వెంటనే అపరాధాల నుంచి విముక్తులం అవుతామన్నమాట. అందుకే ముందు మనము గురు గౌరాంగులను భజించవలెను. పిమ్మటనే రాధాకృష్ణుల సేవాస్థితికి చేరుకోగలవడానికి అత్యంత ముఖ్యము అవకాశం మనకి లభిస్తున్నది. మనం ఈ కృష్ణ చైతన్య ఉద్యమంలో మొట్టమొదటిగా నేర్పించేది ఏంటంటే శిష్యులకి గురు గౌరాంగుల యొక్క భజన. మనం చూడండి, ప్రతి కీర్తనకి ముందు కూడా కాసేపు జై శ్రీ కృష్ణ మహామంత్ర కీర్తన చేసి ఆ తర్వాత మనం ఏ కీర్తన చేసినా ఎటువంటి ప్రోగ్రాం చేసినా సరే ఆ ప్రోగ్రాం అనేది చాలా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే గురువు మరియు గౌరాంగ మహాప్రభు యొక్క ఆశీస్సులు మనందరికీ ఉన్నవి. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కృష్ణుడి నామము, గురు గౌరాంగుల నామము అంటే పంచతత్వ మంత్రము, శ్రీకృష్ణ భగవానుడి యొక్క హరే కృష్ణ మంత్రము రెండూ కూడా భగవంతుడి నామమే అని మనము ఈ సందర్భంగా తప్పకుండా మనం అర్థం చేసుకోవాలండి. కనుక ఒకదానికంటే మరొకటి శక్తివంతమైనది భావన మనలో ఏమాత్రము కూడా కలిగి ఉండరాదు. ఎందుకంటే ప్రస్తుత కాలముల జనుల యొక్క పరిస్థితిని అనుసరించి చైతన్య మహాప్రభు నామ సంకీర్తనయే హరే కృష్ణ మహామంత్ర కీర్తన కంటే ముఖ్యమైనదిగా భావింపబడును. అంటే హరే కృష్ణ మహామంత్రమే ఈ కలియుగంలో మనమున్న పొజిషన్లో అన్నిటికన్నా ముఖ్యమైనదని సాక్షాత్తు శ్రీకృష్ణ చైతన్య మహాప్రభు మనకి ఆదేశించి ఉన్నారు. భగవంతుడు మనము అడగొచ్చు, గౌనిత నామము చెప్పిన వెంట వెంటనే మన అపరాధాలు తొలగిపోయి హరే కృష్ణ మహామంత్రంలో అపరాధాలు జరగకుండా ఉంటాయా అనని. ఎస్, ఎందుకంటే చైతన్య మహాప్రభు ఒక గొప్ప ఔదార్య అవతార మూర్తులు అనమాట వాళ్ళిద్దరూ. అతని అనుగ్రహము అతి ముఖ్యమైనది మనకి, అదే విధముగా అతి సులభంగా లభిస్తుంది. అందుకే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద అనే మంత్రాన్ని మొదట కీర్తించి శ్రీ చైతన్య మహాప్రభువుని తప్పకుండా ఆశ్రయించాలి. ఆ విధముగా మనము గౌర్నితాయులని ఆశ్రయం పొందిన తర్వాత రాధాకృష్ణుల యొక్క ఆరాధనకు మనకి యోగ్యుడం అవుతాము. ఇది సాక్షాత్తుగా శ్రీ చైతన్య చరితామృతము ఆదిలీల పద్దెనిమిదవ శ్లోకం నుంచి పద్దెనిమిదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై మూడవ శ్లోకాలలో కృష్ణదాస కవిరాజ గోస్వామి వారు వివరించి ఉన్నారండి. తర్వాత అదే ఆదిలీలలో ఎనిమిదవ అధ్యాయంలో కూడా చెప్తారండి. పంచతత్వ మహామంత్రమును ఒకరు జపించి జపించిన తర్వాత మనము చేసేటువంటి మహామంత్ర జపములో ఏర్పడు అపరాధాలను తొలగిపోతాయి. మీరు చూసుకోవచ్చు, ఎట్లా అంటే ఆ గౌనితే మంత్రాలు మనం చదువుతుంటే మనం అపరాధి అయినా లేదు నిరపరాధి అయినా, అంటే నువ్వు తప్పు చేసి ఉన్నా లేదు తప్పులు చేస్తూ ఉన్నా లేదు ప్యూర్ విశుద్ధ భక్తుడు అయినా సరే వారి మధ్య ఎటువంటి తారతమ్యాలను గౌర్నితాలు చూడరండి. చైతన్య మహాప్రభు, నిత్యానంద మహాప్రభు వారి మధ్య డిఫరెన్స్ని చూడరు. వాళ్ళు వెంటనే పార్యవశానికి లోనవుతారనమాట. లోనయ్యి మీరు ఎప్పుడైతే హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తున్నారో దానిలో ఉన్నటువంటి ఆ అపరాధాలని తొలగించి వేస్తారనమాట. తర్వాత అదే ఆదిలీలలో ఏడవ అధ్యాయంలో నూట అరవై ఎనిమిదవ శ్లోకంలో చెప్తారండి. పంచతత్వ మహామంత్రమును జపించుట ద్వారా ఒకరు హరే కృష్ణ మహామంత్రమును అపరాధరహితముగా జపించుటకు సమర్థుడగును. ఎట్లా అంటే మనము జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద అనే మంత్రాన్ని పూర్తి ప్రణామమును సమర్పించవలను. అట్టి మంత్ర ఉచ్చరణ ద్వారా ఒకడు అపరాధరహితముగా హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడకు అర్హత సాధిస్తారు అని చెప్పి కృష్ణదాస కవిరాజ గోస్వామి వారు చైతన్య చరితామృతంలో వివరించారండి. కాబట్టి ఇక్కడి నుంచి ప్రతిరోజు కూడా మనము పంచతత్వ మహామంత్రాన్ని ఆశ్రయిద్దాము. హరే కృష్ణ మహామంత్రము జపములో మనకు తొలగేటువంటి ఆ అపరాధాలను తొలగించుకొని ఆ నామరుచిని సిద్ధింపజేసుకొని శ్రీకృష్ణ భగవానుడి పట్ల ఆ ప్రేమపూర్వక భక్తి భావనను పెంపొందించుకునే అవకాశం మనము పెంపొందించుకుందాము. హరే కృష్ణ. భక్తులందరికీ కూడా మరొకసారి నా యొక్క వినయపూర్వక ప్రణామాలు. వాంఛాకల్పతరుభ్యస్య కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. నామాచార్య శ్రీల హరిదాస్ ఠాకూర్ కీ జై. నితాయ్ గౌర్ ప్రేమానందే హరి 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 బోల్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే.